సమయాలు మొదటి గ్రంథము ఆరో అధ్యాయము ఎహోవా మందస్సుము ఏడు నెలలు ఫిలిస్తీల దేశమందుండిన తరువాత ఫిలిస్తీల యాజకులను చూచు వారిని పిలువనంపించి ఎహోవా మందస్సుమును ఏమి చేయదుము ఏమి చేసి స్వస్థలమునకు దానిని పంపుదుమో తెలియజెప్పుడనగా వారు ఇస్రాయేలీల దేవుని మందస్సును పంపివేయనుద్దేశించిన ఎడల ఓరకయే పంపక ఏ విధము చేతనైనను ఆయనకు అపరాధార్థమైన అర్పణము చెల్లించి పంపవలను అప్పుడు మీరు స్వస్థత నుండి ఆయన హస్తము మీ మీద నుండి ఎందుకు తీయబడక ఉండెనో మీరు తెలుసుకొందురని ఫిలిస్తీలు మనము ఆయనకు చెల్లింపవలసిన అపరాధార్థమైన అర్పణమేదని వారి అడుగగా వారు మీ అందరి మీదనూ మీ సర్దారులందరి మీదనూ ఉన్న తెగులు ఒకటే కనుక ఫిలిస్తీల సర్దారుల లెక్క చొప్పున ఐదు బంగారపు గడ్డల రూపములను ఐదు బంగారపు పందికొక్కులను చెల్లింపవలెను కాబట్టి మీకు కలిగిన గడ్డలుగాను భూమిని పాడు చేయి పందికొక్కులుగాను నిరూపించబడిన గడ్డలను చుంచులను చేసి పంపించి ఇస్రాయేలీల దేవునికి మహిమను చెల్లింపవలెను అప్పుడు మీ మీదను మీ దేవతల మీదను మీ భూమి మీదను భారముగానున్న తన హస్తమును ఆయన తీసివేయను కాబోలు ఐగుప్తీయులను ఫరోయిను తమ హృదయములను కఠినపరుచుకున్నట్లు మీ హృదయములను మీరెందుకు కఠినపరుచుకుందురు ఆయన వారిలో అద్భుత కార్యములను చేయగా వారు ఈ జనులను పోనిచ్చిరి ఇస్రాయేలీలు వెళ్లిపోయారు గదా కాబట్టి మీరు క్రొత్త బండి ఒకటి చేయించి కాడిమోయని పాడి ఆవులను రెంటిని తోలి తెచ్చి బండికి కట్టి వాటి దూడలను వాటి దగ్గర నుండి ఇంటికి తోలి ఎహోవా మందసమును ఆ బండి మీద ఎత్తి అపరాధార్థముగా ఆయనకు మీరు అర్పింపవలసిన బంగారపు వస్తువులను దాని ప్రక్కనే చిన్న పెట్టిలో ఉంచి అది మార్గమున పోవునట్లుగా విడిచిపెట్టుడి అది బెషమిషకు పోవు మార్గమున బడి ఈ దేశపు సరిహద్దు దాటిన ఎడల ఆయనే ఈ గొప్ప కీడు మనకు చేసినని తెలుసుకొనవచ్చును ఆ మార్గమున పోని ఎడల ఆయన మనలను మొత్తలేదనియు మన అదృష్టవశం చేతనే అది మనకు తెలుసుకుందమనిరి వారు ఆలాగున రెండు పాడి ఆవులను తోలి తెచ్చి బండికి కట్టి వాటి దూడలను ఇంటి లోపల పెట్టి ఎహోవా మందస్సును బంగారు గడ్డలను పందికొక్కు రూపములను గల ఆ చిన్న పెట్టెను బండి మీద ఎత్తగా ఆ ఆవులు రాజమార్గమున బడి చక్కగా పోవచ్చు అరచుచూ వేర్మశు మార్గమున నడిచెను ఫిలిస్తీల సర్దారులు వాటి వెంబడియే బేత్సెమెషు సరిహద్దు వరకు పోయిరి బేత్సమేషు వారు లోయలో తమ గోధుమ చేయాలను కోయిచుండిరి వారు కన్నులెత్తి చూడగా మందసము వారికి కనబడెను దానిని చూచి వారు సంతోషించిరి ఆ బండి బెత్సెమెషు వాడైన యహోషువ యొక్క పొలములోనికి వచ్చి అక్కడనున్న ఒక పెద్ద రాతి దగ్గర నిలువగా వారు బండి యొక్క కర్రలను చీల్చి ఆవులను యహోవాకు దహనబలిగా అర్పించిరి లేవీయులు యహోవా మందసుమును బంగారుపు వస్తువులు గల ఆ చిన్న పెట్టెను దించి ఆ పెద్ద రాతి మీద ఉంచగా ఆ దినమున బేత్సమిషు వారు యహోవాకు దహన బలులను అర్పించి బలులను వదించిరి ఫిలిస్తీల సర్దారులు ఐదుగురు అంతవరకు చూచి నాడే ఎక్రోను తిరిగి వెళ్ళిరి అపరాధార్థమైన అర్పణగా ఫిలిస్తీన్లు చెల్లించిన బంగారుపు గడ్డలు ఏవనగా వారి నిమిత్తం ఒకటి గాజావారి నిమిత్తము ఒకటి అష్కెలోను వారి నిమిత్తము ఒకటి గాతువారి నిమిత్తము ఒకటి ఎక్రోను వారి నిమిత్తము ఒకటి ప్రాకారము గల పట్టణముల వారేమి పొలములోని గ్రామముల వారేమి ఫిలిస్తీన్ల ఐదుగురు సర్దారుల పట్టణములన్నిటి లెక్కచొప్పున బంగారపు పందికొక్కులను అర్పించిరి వారు ఎహోవా మందసమును దింపిన పెద్ద రాయి దీనికి సాక్ష్యము నేటి వరకు ఆ రాయి వాడైన యహోషవ యొక్క పొలంలోనున్నది వారు యహోవా మందస్సుమును తెరచి చూడగా దేవుడు వారిని హతము చేసి ఆ జనులలో యాభై వేల డెబ్బది మందిని మొత్తెను యహోవా గొప్ప దెబ్బతో అనేకులను మొత్తగా జనులు దుఃఖాక్రాంతులైరి అప్పుడు వారు పరిశుద్ధ దేవుడైన యహోవా సన్నిధిని ఎవరు నిలవగలరు మన యొద్ద నుండి ఆయన ఎవరి యొద్దకు పోవాలనని చెప్పి కిర్యత్యారీము కాపురస్తులకు దూతలను పంపి ఫిలిస్తీలు ఎహోవా మందసమును మరలా తీసుకుని వచ్చిరి మీరు వచ్చి మీ దాపునకు దానిని తీసుకుని పోవాలని వర్తమానము పంపిరి